హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో వచ్చి నేను గివ్ అవే winners అయితే అనౌన్స్ చేయబోతున్నానండి. గివ్ అవే winners అయితే నేను ఆగస్టు థర్టీకి అయితే అనౌన్స్ చేస్తా అని చెప్పినాను కదా వీడియోలో ఒక వీడియో. కాకపోతే నా ఫోన్ అయితే కింద పడి పగిలిపోయిందండి, అందుకనే నేను నిన్న అప్లోడ్ చేయలేదన్నమాట. చాలా మంది కమెంట్ చేసిన వాళ్ళు అయితే చూడొచ్చు, ఎవరు చేసిరో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఎదురు చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు ఉంటారు కదా. ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినానండి, ఒక ఎయిట్ డేస్ బ్యాక్ అయితే వీడియో అప్లోడ్ చేసినాను. దానికి ఇప్పుడు winners అయితే అనౌన్స్ చేయబోతున్నాను అనమాట. అయితే ఈ ఆ వీడియోకి వచ్చేసి ఇద్దరు winners అయితే అనౌన్స్ చేయబోతున్నాను. winners ఎవరో నాకు కూడా ఒక టెన్షన్ అయితే ఉందండి, ఎందుకంటే ఒకరు కాదు ఇద్దరు winners కదా. ఇంకా ఆ వీడియోకి వచ్చేసి అయితే పెద్దగా వ్యూస్ రాకపోయినా కానీ కమెంట్స్ అండ్ లైక్స్ అయితే చాలా వచ్చినాయండి. కమెంట్స్ అయితే నైంటీ నైంటీ కమెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. అందులో నేను ఇద్దరికైతే ఇవ్వాలి, నాకు ఒక టెన్షన్ ఉంది ఎవరికి వస్తుందో ఎవరికి రాదు అనేసి. ఇంకా కమెంట్ చేసిన వాళ్ళు కూడా ఒక హోప్తోనైతే చేస్తారు కదా, రాని వాళ్ళైతే ఎవరు బాధపడొద్దండి. నెక్స్ట్ వీడియోస్లో కూడా ఇస్తూనే ఉంటాను కదా, దాంట్లో కూడా కమెంట్ చేయండి, మీకే రావచ్చు అప్పుడు. ఇంకొకటి, కొత్త వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి వీడియోస్ని, ఎందుకు అంటే వాళ్ళకు కూడా మీకు రాకపోయినా వాళ్ళకన్నా వస్తుంది కదా, అట్లా షేర్ చేస్తూ ఉండండి. ఆ వీడియోలో నేను winners ఇవ్వాలి అనుకున్న గిఫ్ట్స్ వచ్చేసి అయితే ఇది చూడండి, చూడని వాళ్ళు ఉంటారు కదా. ఫస్ట్ విన్నర్కి అయితే ఈ బ్లౌజ్ ఇవ్వాలి అనుకున్నాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి అయితే ఇది కట్ వర్క్ డిజైన్ అండ్ హ్యాండ్స్కి డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. కట్ వర్క్ డిజైన్ చాలా బాగుంది, ఫ్లవర్ డిజైన్. ఫస్ట్ విన్నర్కి అయితే ఈ బ్లౌజ్ ఇవ్వబోతున్నాను. అండ్ సెకండ్ విన్నర్కి వచ్చేసి అయితే ఈ టాప్స్ ఇవ్వబోతున్నాను చూడండి. ఎవరికి వస్తుందో నాకైతే చాలా చాలా టెన్షన్గా ఉందన్నమాట. అయితే ఇప్పుడు నేను అనౌన్స్మెంట్ అయితే చేస్తాను, దానికంటే ముందు ఒక బ్లౌజ్ అయితే చూపిస్తానండి, ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. ఇంకా నేను చూపించే బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే, కొత్త డిజైన్ అండి ఇది. మీకు ఆల్రెడీ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను. హ్యాండ్స్ డిజైన్ చాలా చాలా బాగుంది. ఫ్లవర్కి వచ్చేసి వెరైటీగా ఇట్లా వచ్చినందుకు, ఇది ముడికుట్టుతో వచ్చినందుకు మనకు చాలా బాగా కనిపిస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఈ బ్లౌజ్ వచ్చేసి నాదే అండి. వరలక్ష్మి వ్రతం రోజు అయితే షార్ట్ వీడియో చూసి ఉండొచ్చు మీరు, ఆ రోజు అయితే కట్టుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ వచ్చేసి ఇది చూడండి, కలర్ కాంబినేషన్ మెయిన్గా కలర్ కాంబినేషన్తోని ఎక్సలెంట్గా కనిపిస్తుంది మనకు. హ్యాండ్స్కి వచ్చేసి డిజైన్ అయితే ఇట్లా ఇచ్చినాను చూడండి. నాకు పెద్దగా హెవీగా వర్క్స్ వేసుకోవడం అయితే ఇష్టం ఉండదన్నమాట, అందుకనే ఇట్లా బార్డర్ అటాచ్ చేసి కింద మాత్రం ఈ డిజైన్ ఇట్లా సింపుల్గా ఇట్లా వేసుకున్నాను. అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అయితే ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. దీనికి ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి. షార్ట్ వీడియోలో అయితే మీరు ఆల్రెడీ చూసి ఉండొచ్చు, నేను వీలైతే ఫోటో కూడా యాడ్ చేస్తాను చూడండి. అయితే ఈ బ్లౌజ్కి బార్డర్ వచ్చేసి అయితే ఇది పింక్ వచ్చింది, కాకపోతే పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది అనమాట.
అయితే ఈ శారీకి బార్డర్ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, కాకపోతే పళ్ళు వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చింది చూడండి, ఇట్లా వచ్చింది అనమాట. నేను ఏం చేసినానంటే ఈ బార్డర్ ఈ కలర్ ఉంది కదా, ఈ కలర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకొని వర్క్ అయితే ఇట్లా చేసినాను చూడండి. కొంచెం వెరైటీగా ఉండడానికి అయితే ఇట్లా చేసినాను అనమాట. అండ్ ఈ శారీ బ్లౌజ్ మీకు ఎట్లా అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను లక్కీ డ్రా అయితే తీయబోతున్నాను. ఇంకా నేను ఫస్ట్ విన్నర్ని అయితే అనౌన్స్ చేస్తున్నాను చూడండి. స్టార్ట్ బటన్ నొక్కితే అదే మనకు ర్యాండమ్గా పిక్ చేసుకుంటుంది అనమాట. ఎవరు? సురేఖ సురేఖ అండి. Like number sixty five, beautiful collection, total seven ma'am అని మెన్షన్ చేసారు చూడండి. మీకు క్లారిటీగా కనిపిస్తుందో లేదో చూడండి, పేరు కనిపిస్తుందా? నేను స్క్రీన్ షాట్ తీస్తాను దీన్ని. Okay, sixty five like number అండి, beautiful collection, total seven ma'am అని మెన్షన్ చేసిరండి. తన కమెంట్ అయితే సురేఖ అండి. సురేఖ గారికి అయితే కంగ్రాచులేషన్స్ అండి. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చేసి అయితే తను గెలుచుకున్నారు చూడండి. ఇంకొకటి నెక్స్ట్ నేను టాప్స్ కూడా సెకండ్ విన్నర్కి అయితే అనౌన్స్ చేస్తాను చెప్పినాను కదా, సెకండ్ విన్నర్ని కూడా చూద్దాము. నెక్స్ట్ సెకండ్ విన్నర్ని కూడా అనౌన్స్ చేస్తున్నాను చూడండి. స్టార్ట్ బటన్ నొక్కితే అదే ర్యాండమ్గా అయితే పిక్ చేసుకుంటుంది. ఎవరికి వస్తుందో నాకైతే చాలా చాలా టెన్షన్ ఉందన్నమాట. జయశ్రీ మురపాక అంట, eighty four like, very beautiful blouses, answer total blouses seven, M Jayashree Hyderabad అని అయితే మెన్షన్ చేసిరండి. చాలా క్లారిటీగా ఆన్సర్ అయితే చెప్పిరనమాట. తనకైతే జయశ్రీ గారికి అయితే కంగ్రాచులేషన్స్ అండి. ఈ టాప్స్ అయితే తను గెలుచుకుందనమాట. సెకండ్ విన్నర్ వచ్చేసి ఈ టాప్స్. స్క్రీన్ షాట్ అయితే మీకు యాడ్ చేస్తాను చూడండి. పేరు చూడండి, జయశ్రీ మురపాక అంట, ఎయిటీ ఫోర్ లైక్ నంబర్. తను చాలా క్లారిటీగా మెన్షన్ చేసింది. తనకైతే ఈ టాప్స్ అయితే ఇవ్వబోతున్నాను చూడండి. మీకు కావాలంటే నేను స్క్రీన్ షాట్ అయితే యాడ్ చేస్తాను ఎవరికి వచ్చింది ఏంటి అనేసి. కంగ్రాచులేషన్స్ అండి ఇద్దరికి, చాలా చాలా thanks అండి. కంగ్రాచులేషన్స్ అండి ఇద్దరికి. నాకు టెన్షన్ వచ్చేసి నా ఫేస్లో మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ కానీ ఇంకా టాప్స్ కానీ ఇద్దరికైతే నేను సెండ్ చేస్తాను. నేను యూట్యూబ్లో మీకు మెసేజ్ చేస్తాను, నాకు రిప్లై అయితే ఇవ్వాలండి ఖచ్చితంగా. మీరు కమెంట్ చేసిన వాళ్ళు నాకు రిప్లై ఇవ్వాలి. రిప్లై ఇస్తేనే కదా నేను మీకు ఇవి పంపించేది. మీకు ఏ గిఫ్ట్ ఇచ్చినా కానీ నాకు రిప్లై ఇవ్వండి, కరెక్ట్ అడ్రస్ పెట్టండి. ఇంకా మీకైతే ఈ బ్లౌజు మీ టాప్స్ అయితే మీకు పంపించేస్తాను. ఓకే అండి, thank you for watching this video. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ ఇలాంటి వీడియోస్ని వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి, వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది డిజైన్స్ ఇట్లా ఉంటాయని తెలుస్తుంది. అలాగే గిఫ్ట్లు కూడా ఎవరైనా గెలుచుకుంటారు కదా, మీరు గెలు మీకు లక్ లేకపోయినా కానీ వాళ్ళకన్నా ఉంటుంది కదా. ఓకే అండి, thank you for watching this video.